Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
Natural star Nani Saripodhaa Sanivaaram movie August 29న pan India లెవెల్లో వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. Vivek Athreya family and action entertainer గా ఈ సినిమాని తెరకెక్కించారు. ఇప్పటికే మూవీ నుంచి వచ్చిన టీజర్, సాంగ్స్ ప్రేక్షకులకి కనెక్ట్ అయ్యాయి. అతని పాత్ర మూవీలో పవర్ఫుల్ గా ఉండబోతుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ మూవీకి సంబంధించిన బిజినెస్ క్లోజ్ అయినట్లు తెలుస్తోంది. డివివి దానయ్య ఈ సినిమాకి నిర్మిస్తున్నారు. నాని నుంచి వస్తున్న సినిమా కావడంతో మినిమం గ్యారంటీ అనే అభిప్రాయం పబ్లిక్ లో ఉంది. ఏమాత్రం పాజిటివ్ టాక్ సొంతం చేసుకున్నా కమర్షియల్ సక్సెస్ అందుకునే ఛాన్స్ ఉంది. అయితే Saripodhaa Sanivaaram సినిమాకి ఇప్పుడు కొత్త తలనొప్పి ఎదురవుతోంది. నాని సినిమాకు re release trend box office వద్ద ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఈ మూవీ రిలీజ్ కు ముందు megastar Chiranjeevi super hit Indra సినిమాను వైజయంతి మూవీస్ భారీ ఎత్తున రిలీజ్ చేయబోతోంది. ఆగస్ట్ 22న ఇంద్ర సినిమాని ఆయన బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. కనీసం వారం రోజులు రన్ టైం ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. రీ రిలీజ్ కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చని అనుకోవచ్చు. కానీ మెగాస్టార్ Chiranjeevi కాబట్టి కొంత టెన్షన్ ఉంటుంది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ సినిమాని కూడా సెప్టెంబర్ మొదటి వారంలో ఆయన బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయబోతున్నారు. జనసేన ఎన్నికలలో గెలుపు తర్వాత పవర్ స్టార్ నుంచి థియేటర్స్ లో వస్తున్న మూవీ కాబట్టి ఫ్యాన్స్ సందడి ఉంటుంది. రీ రిలీజ్ అయినా ఈ సినిమాకి ఆదరణ ఉండే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఈ రెండు సినిమాల మధ్యలో Saripodhaa Sanivaaram ప్రేక్షకుల ముందుకొస్తోంది. డివివి దానయ్య నిర్మాణంలో వస్తున్న మూవీ కాబట్టి థియేటర్స్ పరంగా పెద్ద టెన్షన్ లేకపోయినా సినిమా కలెక్షన్స్ పైన పవన్ కళ్యాణ్, Chiranjeevi ఇంపాక్ట్ ఏమైనా పడుతుందా అనే సందేహాలు ఉన్నాయి. అయితే నాని సినిమాలకి యూత్ నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ వరకు అందరి నుంచి ఆదరణ ఉంటుంది. అందుకే సినిమాకి పాజిటివ్ టాక్ వస్తే కలెక్షన్స్ ని ఎవ్వరూ ఆపలేరని సినీ విశ్లేషకులు అంటున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.